అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే. అయ్యయ్యో, ఏంటి? అయ్యో రే లే లేరా, ఫిట్ వచ్చినట్టుంది వీడికి. రే చేపట్టు, చేతిలో పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా గట్టిగా. అమ్మా, ఎవరయ్యా నువ్వు?
నాది ఊరు కాదు తాత, నాకెవరూ లేరు.
అమ్మాయ్యా లేదని బాధపడమాక, సరేనా?
సరే.
ఇగో ఆకలెత్తే ఇంటికొచ్చి ఓ ముద్ద తినిపో. ఇదిగో ఇది నీ దగ్గర ఉంచుకో. లే పద, ఒక అంచు నువ్వా, జాగ్రత్తగా. నే వత్తనాలే నీ వెనకాల, జాగ్రత్తగా వెళ్ళు.
వీరన్నా, మళ్ళీ కౌలు పనిలోకి రావచ్చు కదా, ఖర్చులకైనా చేతిలో నాలుగు డబ్బులుంటాయి.
ఏ నాకేం తక్కువ? అయినా నేను ఇలా సంతోషంగా ఉంటాను నీకు ఇష్టం లేదా? ఇగో నా మాటిని నువ్వు కూడా పని చేయటం మానే.
చూడమ్మా ఈ విడ్డూరం, మీ మావయ్య కూరగాయలు తెస్తానని వెళ్ళి 2 గంటలైంది. అక్కడ ఎవరితో సోది కబుర్లు చెప్తున్నాడో ఏంటో. ఏందయ్యా ఇది? ఎప్పుడని వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావు? కూరగాయలు కొనటానికని వెళ్ళావా, పండించడానికెళ్ళావా?
నీదేం పోయింది? ఇంట్లో కూర్చొని ఎన్నేం చెబుతావు? మన ఊళ్ళో కూరగాయల ధరలు ఎట్ట మండిపోతున్నాయి. పక్కూరు సంతలో చౌకగా దొరుకుతున్నాయని అంత దూరం వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చా. కూరగాయలు తెచ్చినందుకు సంతోషించాలి కానీ అలా కసురుకుంటావేందే?
అబ్బో సరిపోయిందయ్యా నీ సంబడం. వెనకటికి నీలాంటోడే కడుపుతో ఉన్న పెళ్ళాం కొబ్బరి నీళ్ళు అడిగితే కొబ్బరి బొండాల కోసం కేరళ వెళ్ళాట. వాడు తిరిగొచ్చేసరికి వాడి కొడుకు ఎదురొచ్చి ఎవరు నువ్వు అన్నట్ట. అట్టా ఉంది నీ యవ్వారం.
నీతో చెప్పాను చూడు, నాది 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 బుద్ధి తక్కువ.
నేను వెళ్ళినా కూడా ఈ పాటికి వంట అయిపోయింది నాన్న. ఏంటో.
ఏందమ్మా మీ ఆయనకి ఈ మధ్య కాస్త ఎటకారం ఎక్కువైందే. ఏమ్మా బెమ్మంగా డాడీ?
కమలాపురంలో ఏదో పనుందనేసి ఉదయాన్నే వెళ్లారు మామయ్య.
అయ్యో, మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఇప్పుడు ఆడికి పని చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంట? ఇంట్లో ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేదా ఆడికి? చాచా, ఈ ఇంట్లో మీరు ఎవ్వరు నా మాట అనరు. నా మాట నీదెల్లా నా బిడ్డ ఒక్కతే. అమ్మా కృష్ణవేణి, మీ నాన్నకు మంచి కాపీ పెట్టి తీసుకురా అమ్మా.
ఆ స్కూల్కెళ్ళు, ఆడిస్తది నీ బిడ్డ వేడివేడి కాఫీ.
ఏహ, మీరంతా ఒక్కటేనే, మిమ్మల్ని మార్చడం మాత్రం నా వల్ల కాదు. ఎట్ట బతుకుతారో ఏంటో.
పిల్లలు, ఇప్పుడు ఏం రాశానో చదువుదామా? ఆ అమ్మ, ఈ ఇల్లు, ఊ ఊరు.
ఏం చేస్తున్నావురా?
రిపేర్ నాన్న.
ఎప్పుడు ఏదో ఒకటి చేస్తానే ఉంటావు, ఊరికనే కూర్చోలేవా?
ఏదోలే నాన్న, ఖాళీగానే ఉంటున్నానుగా, ఏం తోచక.
ఏరా ఎక్కడికి వెళ్ళావురా?
కమలాపురంలో పని దొరికితే వెళ్ళాను నాన్న.
ఎందుకురా నీకు ఈ కష్టం? అయినా అంత దూరం వెళ్ళి పనిచేయాల్సిన కర్మ నీకేం వచ్చిందిరా?
నువ్వు ఇలాగే మాట్లాడు. అసలే మన ఊర్లో ఎవరు మనకి పని కూడా ఇవ్వడం లేదు. నువ్వు ఇలాగే ఉంటే పక్కూర్లో ఎవ్వరు మన మొహం కూడా చూడరు. మొన్నటికి మొన్న ఆ సతీష్ గాడు ఇంట్లో తలుపులు సరిగా పడ్డం లేదని ఇంటికి పిలిచాడు. పనంతా అయిపోయాక డబ్బులు అడిగితే మీకు ఓటుకి డబ్బులిచ్చిందే కాకుండా చేసిన పనికి కూడా డబ్బులు ఇవ్వాలా అని ఎగతాళి చేశాడు.
అవును నాన్న, మొన్న వాడెవడో నాకు ఫోన్ చేసి పంచాయతీ ఆఫీసులో ఉద్యోగం ఉందని పిలిచాడు. అక్కడకు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేశాక తెలిసింది అక్కడ ఎటువంటి ఉద్యోగమూ లేదని. ఆ అంగళ్ళో ఉన్న పోరంబోకు బ్యాచ్ వాళ్ళంతా నన్ను ఆట పట్టిస్తున్నారని.
మీకు నేను చెప్పేది అదేరా, మన ప్రభుత్వాలు మన కోసం ఇన్నిన్ని ఉచిత పథకాలు ఇస్తూ ఉంటే ఇంట్లో మూసుకొని కూర్చొని ఉండటానికి మీకేంటి నొప్పి? అది మానేసి కష్టపడతాం పని చేస్తామంటారు.
మేం ఇలానే బతకాలని మీరు అనుకునుంటే అసలు మాకు పెళ్ళిళ్ళు ఎందుకు చేశారు నాన్న?
రేయ్, ఏంట్రా అంత మాట అనేసావ్?
లేకపోతే ఏంటమ్మా, మా బతుకులేదో మేం బతుకుదామంటే మమ్మల్ని బతకనివ్వరు. పట్నం వెళ్ళేదైనా పని చేసుకుందామంటే ఇదిగో ఈ పెద్ద మనిషేమో ఊరొదిలి వెళ్ళొద్దంటున్నాడు. ఇలా అయితే ఎలా అమ్మా? ఆఖరికి నా భార్య ఒక మూర మల్లెపూలు అడిగితే కూడా ఎవరినో అడిగి తెచ్చుకోవాలా?
రే అలా కాదురా, మీ నాన్న ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తాడు కదా.
ఈ మాటలు చెప్పే మా నోర్లు మూయిస్తున్నాడు.